ఉందా? ఏయ్ ఒరేయ్ ఏయ్ రావాలి రావాలి ఏయ్ దా రండి రామ్మా. ఏయ్ దా ఎండారా. ఇలాగే చేస్తూ ఉన్నానండి, గమనించలేదు అసలు నేను. ఈ వీడియో కావాలని కూడా ఏం తీయలేదు. చూడండి, నేను దగ్గరికి వెళ్ళి కొంచెం అటు ఇటుగా కాలు చూస్తే అప్పుడు బ్లడ్ వచ్చింది.
మ్మ్.
బాబోయ్ అనిపించిందండి. చూడండి ఒకసారి, మీరు ఎప్పుడు కళ్ళు కనపడకుండా మాత్రం నెయిల్స్ కట్ చేయబాకండి. నేను ఇది రెండోసారి ఇట్లా చేయటం, చాలా బాధ అనిపించింది ఆ రోజు మొత్తం అండి.
కరుస్తావా? గోర్లు కట్, అమ్మో బ్లడ్ వస్తుంది.
కానీ ఒక పది నిమిషాలు ఏమో డల్ అయ్యాడు శాండీ బాయ్. తర్వాత ఇంకా ఏం లేదులేండి, బాగానే ఉన్నాడు పాపం.
చేసింది అంత చేసి తొక్కలో ఏడుపు ఒకటి. థు.
సారీ శాండీ, సారీ నాన్న.
ఏమైంది?
అయ్యో,
ఏం చేసావు?
అందుకే తెలిసి అడుగుతా. మా డాడీ చూస్తే రాళ్ళెత్తాడు ఇప్పుడు.
సంటి నొప్పుడుతుందా? అవునా? ఏంట్రా ఫేస్లో ఒక్క బాధ ఎక్స్ప్రెషన్ కూడా లేదు.
బా అసలు
ఆడ ఫోన్ చూస్తుంది.
సారీ అమ్మా, I'm so sorry, పొరపాటు జరిగిందమ్మా, సారీయా.